ఎంతో ఘనంగా పూజించుకునేటువంటి మన ఆరాధ్య దేవుడు.
కావాలి, అన్ని కావాలి. పోవడానికి కాదు తెచ్చింది, ఇవ్వడానికి. దాచడానికి కార్లో పెట్టు. పోవడానికి కాదు తెచ్చింది, ఇవ్వడానికి. అన్ని తెచ్చే ఆ కారులో కూడా రెడీదా?
ఇక్కడ గురూజీ.
ఈనాటి ఈ కార్యక్రమానికి పెద్దలు అలాగే గౌరవనీయులు మనకు విశిష్ట అతిథిగా విచ్చేస్తున్నటువంటి Radha Manohar Das గారు, మంచి పేరుగాంచినటువంటి ప్రవచనకర్త, వారిని సాదరంగా మన ఆహ్వాన కమిటీ వాళ్ళు దగ్గరుండి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పరమాకర్ శుక్లా గారు, శివశక్తి వ్యవస్థాపకుల్ని కూడా మరి సాదరంగా మనస్ఫూర్తిగా మా మా తండా మా కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాం సార్. ఇప్పుడు భోగ బండారు కార్యక్రమం ప్రారంభించుకోబోతున్నాము. మరి విచ్చేసినటువంటి భక్తులందరూ శ్రద్ధగా ఈ కార్యక్రమానికి ఆ హాజరవుతూ మరి ఎటువంటి ఆటంకం కలిగించకుండా నిశ్శబ్దం పాటించవలసిందిగా కోరుతున్నాం.
జై సేవా లాల్, జై సేవా లాల్, జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై సేవా లాల్, జై సేవా లాల్, జై సేవా లాల్, జై బంజారా, జై బంజారా. హరే కృష్ణ హరే కృష్ణ.
ఇక్కడ ఎంతో ఘనంగా భోగ బండారు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
రాజా రాజా
అంటే మమ్మల్ని ఏం
తండాలో మిగిలిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
మమ్మల్ని ఏం చేయమని చేస్తాం.
આપણે ના કાઢ ઉંદન કાઢ માર દેવતલે రాజా రాజా तो ఓనస్ స్పెషల్ గా కాడ కనుక. ఏయ్ వీడియో.
సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్ మహారాజ్ की జై, జై బంజారా, జై జై బంజారా, జై జై బంజారా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. నాన్న
अब क्या मत मत धोना बाबू भाई भैया काय की भाई मत दिया से धो देता सब करने लगी। अब धो धो देता शशिया बाई ना भाई भाई वसर पड़ गया तो करे तो शिवा पड़ गया समझ धप्पा देना भाई।
ఏ ఎక్కడ వాళ్ళు అక్కడ.
సేన జై సేవాలాల్. ఆజర కార్యక్రమం సేవాలాల్ జయంతి ఓమా आपण తాండే దోయి తాండే తరఫున సేవాలాల్ జయంతి అత కరేచా. ఏ మాయజో నాణిక మోట్ సేన జై సేవాలాల్ కేరొచ్చు. ఏమా आपण తాండేతి ముజారిగా బాల్య బాపినా రామ్ సింగ్యా ఊ భోగ్ భండార్ కార్యక్రమం కరోచ ఓనే సే పాల్గొను కితాని కేరొచ్చు. మహారాజేర్ పండుగ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదిహేనో తారీఖు జన్మదినం చ ఉదాడే తాండేమా వాడామా ఘరేమా గుడిమా जो కర్తరతో आपण వాడ్ వత్త కర్లోకి దాని అదేతి మొదలు కర్నాకే आपण ప్రతి సంవత్సరం आपण టాండుమా आपण घరుమా సేవాలాల్ మహారాజర్ భోగ్ భండార్ ఫిబ్రవరి పదిహేనో తారీఖు కర్లేనకి దాని తెలియపరుస్తూ జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై జై సేవాలాల్.
తర్వాత आपण రాష్ట్ర ప్రభుత్వం आपण బంజారా జాతుల గురించి సపరేట్ గా నియోజకవర్గాలనే అత్ర అత్ర పిసా దేమిలిచే పదిహేనో తారీఖు అయితే ఇరవై ఒకటో తారీఖు తాను వారోత్సవాలు కర్లేను. సో ఓమా భాగంగా అప్పుడు గవర్నమెంట్ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభివందనాలు కేయడం ఉదర్ సేన आपण గవర్నమెంట్ આપણે అంత అవకాశం దినిచే కాబట్టి ప్రతి వర్షేనే ఈ దాడి పర పండుగ కర్లేను దాని తమ సేన వినతి కర్రొచ్చు. జై సేవాలాల్.
ఏ
ఓకే.
ఏ
హలో, అందరూ కూర్చోండి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమ
జై సేవాలాల్, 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 జై సేవాలాల్. జై సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్, జై సేవాలాల్, జై బంజారా, జై బంజారా, జై బంజారా,
జై జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై బంజారా, జై బంజారా, జై బంజారా.